ఓకే. ఈ రోజు మళ్ళీ మా Daddy పైన Prank చేస్తున్నాం. ప్రతిసారి Prank చేస్తే ఫెయిల్ చేసేస్తున్నాడు. ఈసారి అయితే సక్సెస్ఫుల్ గా Prank అయితే గట్టిగా చేద్దామని ఫిక్స్ అయిపోయినాం. Prank ఏందో తెలుసా? మా Daddy ఫోన్ తీసుకుంటా నేను, స్క్రీన్ పగిలిపోయినట్టు అందులో సెట్ చేసి మా ఫ్రెండ్ నెంబర్ డయల్ చేసి మాట్లాడతా. ఆమె పైన అరిచినట్టు చేసి, ఆమె పైన కోపం వచ్చినట్టు చేసి ఫోన్ తీసి పగలగొట్టేస్తా. అప్పుడు మా Daddy రియాక్షన్ క్యాప్చర్ చేస్తా. ఇందులో నేను మా చెల్లె హెల్ప్ కూడా తీసుకుంటున్నా. ఏంటనంటే మా Daddy నన్ను తిడుతుంటే ఈమె మా డాడీకి సపోర్ట్ చేస్తుంది. అంటే మా డాడీని రెచ్చగొట్టి ఇంకా నన్ను తిప్పిస్తుంది. వీడియో ఎండ్ వరకు చూడండి, మస్తు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఇంకా వీడియో అందరు ఎండ్ వరకు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ ఓవర్ చేసుకుంటలేరు. ఈ వీడియోకి అట్లీస్ట్ 5000 సబ్స్క్రైబర్స్ కావాలి. అండ్ అట్లే 5000 లైక్స్ కూడా చేయండి. మీరు అట్లా లైక్లు ఇంకా సబ్స్క్రైబర్లు చేస్తే మాకు ఇంకా ఎనర్జీ వస్తుంది, ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తా. ఓకేనా? ఇంకా లాగ్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఏం చేస్తున్నావు Daddy?
ఫోన్ చూస్తున్నామా?
జర ఒకసారి ఇయ్యవా? మా ఫ్రెండ్కి ఫోన్ చేయాలి, నా ఫోన్ నుంచి లిఫ్ట్ చేస్తలేదు ఆమె. హలో, ఏంది వే, నా ఫోన్ నుంచి ఫోన్ చేస్తా లిఫ్ట్ చేయవేంది నువ్వు? పైసలు తీసుకుని అట్లా ఫోన్ లిఫ్ట్ చేయరా? పైసలు తీసుకున్నప్పుడు ఇయ్యాలే కదా నాకు. అయితే నువ్వు ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేస్తలేవు నాది? ఈరోజు ఇస్తున్నావా లేదా? ఈరోజు లాస్ట్ డేట్ అని చెప్పినా నీకు, ఈరోజు ఇస్తున్నావా లేదా పైసలు? ఏంది ఇంకా 10 రోజులా? అరే నీకు దిమాక్ ఏమైనా ఖరాబ్ అయిందా? ఇంకెన్ని రోజులు వెయిట్ చేయాలి నీకోసం? ఇట్లా నువ్వు ఫోన్ పెట్టేసాయి, నేను మీ ఇంటి దగ్గర వస్తున్నా. ఫోన్ పెట్టు. చల్ ఓకే, చల్ ఓకే.
ఫోన్ ఎందుకు పడేసినావు అది నువ్వు
ఒక్క నిమిషం Daddy.
చేసినావా నీ అమ్మ? ఆహా, ఎట్లా పూజ, ఏంది కథ నాకు అర్థం కాదు నీది.
కాదు Daddy, నాకు కోపం వచ్చింది.
ఏ ఆపు, ఇంకేం కాదు, మొత్తం స్క్రీన్ వలిగిపోయింది.
ఆ పిల్ల
నీ 5,000 కోసం ఇట్లా చేస్తావా? ఎప్పుడు ఇట్లనే చేస్తాడు Daddy.
5,000 కోసం 30,000 ఫోన్ అలగొడతారు ఎవరన్నా?
కాదు Daddy, ఆ పిల్ల
ఎక్కువ మాట్లాడక తెచ్చి ఫోన్ మాకు కొత్తది పో.
నువ్వెందుకు మాట్లాడుతున్నావు మధ్యలో? నేను డాడీతో మాట్లాడుతున్నా కదా అర్చన.
ఎందుకు మాట్లాడొద్దు, ఎందుకు మాట్లాడొద్దు ఆమె?
కాదు
నీకెందుకంత కోపం? 30,000 నువ్వు తెస్తావా?
మీరు ఇద్దరు ఎందుకు కొడుతుర్రు?
మీ ఫ్రెండ్ ఇస్తుందా? ఎవరిస్తారు?
ఇప్పుడు మనం పోదాం, నోరు మూసుకో.
30,000 ముంగడ పెట్టి మాట్లాడు జరుగు.
అరే ఈమె ఎందుకు మాట్లాడుతుంది Daddy? పలిగిపోయింది నీ ఫోన్ కదా,
అయితే
Daddy ఫోన్ అయితే నా ఫోన్ కాదా?
నీ ఫోనా?
నువ్వు ఎందుకు ఎత్తేసినావు?
అవు,
ఎందుకు అట్లా చేసినావు?
ఫస్ట్ నువ్వెందుకు ఎత్తేసినావు చెప్పు నువ్వు ఇప్పుడు.
ఒక్క నిమిషం Daddy, చూస్తా. ఎంతగానో పలిగిందా ఇది? లైట్ పెట్టి చూస్తా. అవును Daddy, మొత్తం పలిగిపోయింది.
చెప్పడం కాదు, మేము మాకు కూడా కనిపిస్తుంది మొత్తం బలిగిందని. పైసలు తీ ఫస్ట్.
నువ్వెందుకు వస్తున్నావు అర్చన మధ్యలోకి?
ఎవరు వస్తే ఏంది, నువ్వు అట్లా చేస్తావా మొత్తం?
ఎందుకు రావద్దు ఆమె? ఆమె ఫోన్ అది ఎందుకు రావద్దు చెప్పు నువ్వు.